ఒక ముఖ్యమైన ఇండస్ట్రీ స్టీల్ ప్లాంట్, వేలాది మంది కార్మికులతోటి ఒక మంచి ప్రాఫిట్స్తో ముందుకెళ్తున్న ఆర్గనైజేషన్ స్టీల్ ప్లాంట్. రకరకాల కారణాల వల్ల మనం స్టీల్ ప్లాంట్లో అనుకున్నంత ప్రగతి యూనియన్ పరంగా సాధించలేకపోయాం. ప్రత్యేకించి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలకి చాలా ప్రాధాన్యత ఉంది. మొన్నే జరిగిన జనరల్ ఎలక్షన్స్లో అర్బన్ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసింది. అన్నీ ఒక్కొక్క ఎమ్మెల్యే వేల వేల మెజార్టీతోటి గెలుస్తున్నారు. అలాగే కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఉన్న భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. మరి ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో మా ముందున్న ఆప్షన్స్ ఒకటి, ట్రేడ్ యూనియన్ తరఫున ఇండిపెండెంట్గా పోటీ చేయటమా, లేకపోతే ఏదైతే మిగతా ట్రేడ్ యూనియన్లు కలిసి ఫ్రంట్లుగా ఏర్పడి టీఎన్టీయూసీ కూడా ఆహ్వానిస్తాయి వాళ్ళ ఫ్రంట్ల తరఫున కలిసి పోటీ చేయమని చెప్పని అది చేయటమా, ఏంటి ఆప్షన్ అనేది చర్చించుకుని ఒక డిసిషన్ తీసుకోవాలి. అందుకే ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ గారు అలాగే సిటీ పార్టీ అధ్యక్షులు గణేష్ కుమార్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. అందరితో మాట్లాడి, ట్రేడ్ యూనియన్స్తో కూడా మాట్లాడి ఏది బాగుంటుంది, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు దృష్ట్యా, పార్టీకి కూడా భవిష్యత్తు దృష్ట్యా ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరితో డిస్కస్ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోమని చెప్పని వాళ్ళిద్దరికి కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి ఈరోజు సాయంత్రానికల్లా ఒక డిసిషన్ తీసుకుంటారు.